అందరికీ అందరికీ వందనాలండి దేవుని పేరిట. Praise the lord. వేకువజామునే నిద్ర లేచారా? దేవునికి ప్రార్థించారా? మీ అవసరతల అక్కర్లు దేవునికి మొరపెట్టారా? మీ నిట్టూర్పులు ఆయనకి వినపడుచున్నాయి. ఈరోజు నువ్వు ఎంతో శోధనలో ఉన్నావా? శ్రమల గుండా వెళ్తున్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? ఇరుకుల్లో ఉన్నావా? అనేక సమస్యలు నిన్ను చుట్టుముట్టాయా? దేవునికి మొరపెట్టు. లే ప్రియమిత్రమా, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రియ అన్న, ప్రియ అక్క, మెలకువగా ఉండి ప్రార్థించండి. అనుక్షణం దేవునికి ప్రార్థించండి. దేవుడు ఈ ఉదయకాలంన మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించి దీవించునుగాక. మీ కుటుంబంలో ఉన్న సమస్యలను తొలగించునుగాక. మీ ప్రతి పనిలో దేవుడు మీకు తోడై నడిపించునుగాక. ఈ దినం మనము యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం నుంచి చదువుకుందామండి. ఎనిమిదవ అధ్యాయము. మరియు యెహోవా, నీవు గొప్ప పలక తీసుకొని, మినిట్, గొప్ప పలక తీసుకొని మాహేరు షాలాలు హాయ్ అండి, అందరికీ వందనాలు. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ దేవుని పేరిట మీ అందరికీ ప్రతి ఒక్కరికి వందనాలు. మీ యొక్క ప్రార్థన అవసరతలు అక్కరలు ఉంటే కనుక మెసేజ్ చేయగలరు. ఈ దినము దేవుడు మీతో ఉండి నడిపించును గాక, మీకు తోడై ఉండును గాక. అక్షరములతో దాని మీద రాయకము. నా నిమిత్తము నమ్మకమైన సాక్ష్యము పలుకుటకు యాజకుడైన ఉరియాను యెబెరెక్యా కుమారుడైన జెకర్యాను సాక్షులుగా పెట్టెదనని నాతో చెప్పగా నేను ప్రవక్త యొద్దకు పోతిని. ఆమె గర్భవతి అయిన కుమారుని కనగా యెహోవా అతనికి మాహేరు షాలాల్ హోష్ బజ్ అని పేరు పెట్టెను. ఈ బాలుడు నాయన అమ్మ అని అననేరక మునుపు అష్షూరు రాజును అతని వారును ద దమస్కు యొక్క ఐశ్వర్యము ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకొని పోవుదున పోవుదురనెను. అపవాది అడ్డుకుంటుందండి. కుడి కన్ను నుంచి ఒకటే నీరు కారుతుంది. దాంతో బైబిల్ కనిపించట్లేదు చదువుతున్నప్పుడు. మరియు యెహోవా ఇంకను నాతో ఇలాగు సెలవిచ్చెను, ఈ జనులు మెల్లగా పారు షిలోహు నీళ్లు వద్దని చెప్పి రెజీనుని బట్టి రెమల్యా కుమారుని బట్టి సంతోషించుచున్నారు గాక. ప్రభువు బలమైన యూఫ్రటీసు నది విస్తార జలములను అనగా అష్షూరు రాజును అతని దండంతటిని వారి మీదకి రప్పించును అని వారి దాని కాలువలన్నిటిపైగా పొంగి ఒడ్డు మీదనున్నను పొర్లిపారును. అవి యూదా దేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించును. అవి కుతికెల లోతగును. ఇమ్మానుయేలు పక్షి తన రెక్కల తన రెక్కల విప్పునప్పటి వలె దాని రెక్కల వ్యాప వ్యాపకము నీ దేశ వైశాల్యమంతటను వ్యాపించును. జనులారా రేగుడి, మీరు ఓడిపోవుదురు. దూరదేశస్థులారా మీరందరూ ఆలకించుడి. మీరు నడుచు నడుము కట్టుకొని ఓడిపోవుదురు. నడుము కట్టుకొనినను ఓడిపోవుదురు. ఆలోచన చేసుకొనినను అది వ్యర్థమగును. మాట పలికినను అది నిలువదు. దేవుడు మాతోనున్నాడు. మన దేవుడైన యెహోవా మనతో ఉన్నాడు. అనునిత్యము మనల్ని నడిపిస్తున్నాడు.
ఈ జనుల మార్గము నడుచు నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పియున్నాడు చెప్పియున్నాడు. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చెను. ఈ ప్రజలను బందుకట్టు అని చెప్పుడి. చెప్పినదంతయు బందుకట్టు అనుకొనకుడి. వారు భయపడువానికి భయపడకుడి, దాని వలన దిగులు పడకుడి. సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి. మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఆయన కోసరమే దిగులు పడవలెను. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా నుండును. అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కుల వలగా నుండును. అనేకులు వారికి తగిలిన అనేకులు వాటికి తగిలి తొట్రిల్లు తొట్రిల్లును పడి కాళ్ళు చేతులు విరగ విరిగి చిక్కబడి పట్టబడుదురు. ఈ ప్రజ ప్రమాణ వాక్యమును కట్టుము. ఈ బోధనను ముద్రించి నా శిష్యులనకు అప్పగింపుము. యాకోబు వంశమునకు తన ముఖ్య ముఖమును మరుగు చేసుకొనెను. యెహోవాను నమ్ముకొను నేను ఎదురు చూచుచున్నాను. ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలనని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల ఇశ్రాయేలీల మధ్య ఉన్నాను. వారు మిమ్మును చూచి కర్ణపిశాచి వారు మిమ్మును చూసి కర్ణపిశాచి గల వారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞానుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పవచ్చినప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారించవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగునా? ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుచుండు. ఈ వాక్య ప్రకారమే వారు బోధించిన యెడల వారికి అరుణోదయము కలగదు. అట్టి వారు ఇబ్బంది పడుచు ఆకలిగొని దేశ సంచారం చేయుదురు. ఆకలి కొనుచు వారు కోపపడి తమ రాజు పేరును తమ దేవుని పేరును శాపములు పలుకుచు పలుకుచు మీద చూతురు. భూమి తట్టు తేరి చూడగా బాధలను అంధకారమును దుష్ప్ర దుస్సహమైన వేదనయు కలుగును. వారు గాఢాంధకారంలోనికి తోలివేయబడుదురు. అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకొనువారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమును దినమని జరిగినట్టు దాని బరువు కాడిని నీవు విరిచి ఉన్నావు. వాని మెడను కట్టుకర్రల వాని తోలు వాని కొరడాలను విరిచి ఉన్నావు. యుద్ధపు సందడి చేయు యోధులందరి జోళ్లను రక్తములో పొరలింపబడిన వస్త్రములను అగ్నిలో వేయబడి దహింపబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహి అనుగ్రహింపబడెను. ఆయన భూమి మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమమును కలుగునట్లు సర్వక సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించెను. న్యాయం వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసీనుడై అతడు సింహాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. ప్రభువు యాకోబు విషయమై వర్తమానం పంపగా అది ఇజ్రాయేలు వరకు దిగులు దిగివచ్చినది. అది ఎఫ్రాయిమునకు షోమ్రోను నివాసులకు ప్రజలందరికీ తెలియవలసి వచ్చి ఉన్నది. వారు ఇటుకలతో కట్టినది పడిపోవును, చెక్కిన రాళ్లతో కట్టుదుము రండి, రావికర్రతో కట్టినది నరకబడును. వాటికి కుమారుడుగా దేవదారు కర్రను వేయుదుము రండని అతిశయపడక గర్వంతో చెప్పుకొనువారు చెప్పుకొనుచున్నారు. యెహోవా వాని మీదకి రెజీమునకు విరోధులైన వారిని హెచ్చించుచు వారి శత్రువులను లేపుచున్నాడు. తూర్పున సిరియా సిరియాయు పడమట ఫిలిష్తీయులను నోరు తెరిచి ఇశ్రాయేలును మృంగివేయవలెనని ఉన్నారు. ఇలాగు జరిగినను ఆయన కోపం చల్లారలేదు, ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది. అయినను జనులు తాము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు. సైన్యములకు అధిపతి యెహోవాను వెదకుదురు. కావున యెహోవా ఇశ్రాయేలులో నుండి తలను తోకనుగా తోకను తాటి కమ్మను రెల్లు రెల్లును ఒక దినమున కొట్టివేయును. పెద్దలను గనులను గనులను తల కల్లలాడు ప్రవక్తల తోకల తోక. ఈ జనుల నాయకులు త్రోవ తప్పి త్రప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేత మృంగవేయబడుదురు. వారందరూ భక్తిహీనులను దుర్మార్గులై ఉన్నారు. ప్రతి నోరు దుర్భాషలాడును. కాబట్టి ప్రభువు వారి యవనస్తులను చూచి సంతోషించ సంతోషింపడు. వారి వారిలో తల్లిదండ్రులు లేని వారై ఎందును, వారు విధవరాండ్రైందును జాలిపడుచు. ఈలాగు జరిగినను ఆయన కోపం చల్లారలేదు, ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది. భక్తిహీనత అగ్నివలె మండుచున్నది. అది గచ్చ పొదలను బలురక్కసి చెట్లను కాల్చి అడవి పొదల్లో రాజును. అవి దట్టమైన పొగవలె చుట్టుకొనుచు.
పైకి ఎగయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఉగ్రత వలన దేశము కాలిపోవును. జనులు అగ్ని కర్రవలె కర్రవలెనున్నారు. వారిలో ఒకడు ఒకనికొకడు కరుణింపడు. కుడి ప్రక్కన ఉన్న దానిని పట్టుకొందురు గాని ఇంకను ఆకలిగొనియుందురు. ఎడమ ప్రక్కన ఉన్న దాన్ని భక్షించుదురు గాని ఇంకను తృప్తి పొందకయుందురు. వారిలో ప్రతివాడు తన బాహువును భక్షించును. మనష్షే ఎఫ్రాయిము, ఎఫ్రాయిమును మనష్షేను భక్షించును. వీరిద్దరూ ఏకీభవించి యూదా మీద పడుదురు. ఇలాగు జరిగినను ఆయన కోపం చల్లారలేదు. ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది. విధవరాండ్రు తమకు దోపుడు సొమ్ము ఉండవలనని, తల్లిదండ్రులు లేని వారిని కొల్ల కొల్ల పట్టుకొనవలననియు కోరి న్యాయవిమర్శ జరిగింపకుండా దరిద్రులను తొలగించుటకును, నా ప్రజల్లోని బీదల న్యాయం తప్పించుటకును, అన్యాయపు విధులను విధించు వారికి, బాధాకరమైన శాసనములు రాయించు వారికి నీకు శ్రమ. ఇక్కడ విన్నారా? అన్యాయపు విధులను విధించు వారికి, బాధాకరమైన శాసనములు రాయించు వారికి శ్రమ. పదో అధ్యాయము మూడో వచనం. దర్శన దినమున దూరము నుండి వచ్చు ప్రళయ దినమున మీరేమి చేయుదురు? సహాయం నొందుటకు ఎవరి వద్దకు పారిపోదురు? మీ ఐశ్వర్యమును ఎక్కడ దాచుకొందురు? వారు చెరపట్టబడిన వారి క్రింద దాగుకొనుచున్నారు, హతులైన వారి క్రింద క్రింద కూలుచున్నారు. ఇలాగు జరిగినను యెహోవా కోపము చల్లారలేదు, ఆయన బాహు ఇంకనూ చాపబడి ఉన్నది. అష్షూరీయులకు శ్రమ. వారు నా కోపమునకు సాధనమైన దండం, నా దండము, నా దుడ్డుకర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది. భక్తిహీనులలో భక్తిహీనులగు జనుల మీదకి నేను వారిని పంపెదను. దోపుడు సొమ్ము దోచుకొనుటకును, కొల్లపెట్టుటకును, వీధులను త్రొక్కించుటకును నా ఉగ్రతకు పాత్రులగు జనులను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. అయితే అతడు అలాగు అనుకొనడు, అది అతని ఆలోచన కాదు. నాశనం చేయవలెననియు చాలా జనములను నిర్మూలం చేయవలెననియు అతని ఆలోచన. అతడిట్లనుకొనుచున్నాడు, న్యాయాధిపతులందరూ మహారాజులు కారా? కల్లో కర్కెమీషు వలె ఉండలేదా? హమాతు అర్పాదు వలె నుండలేదా? షోమ్రోను దమస్కు వలె నుండలేదా? విగ్రహములను పూజించు రాజ్యములు నా చేతికి చిక్కినవి గదా. వాటి విగ్రహములు యెరూషలేము షోమ్రోనుల విగ్రహముల కంటే ఎక్కువైనవి కదా. షోమ్రోనుకును దాని విగ్రహములకు నేను చేసినట్లు యెరూషలేమునకును దాని విగ్రహములకు చేయకపోదునా అనెను. కావున సీయోను కొండ మీద యెరూషలేము మీదను ప్రభువు తన కార్యమంతయు జరి నెరవేర్చిన తరువాత నేను అష్షూరు రాజు యొక్క హృదయము హృదయ హృదయగర్వము వలనని వలని ఫలమును బట్టి అతని కన్నుల అహంకారపు చూపును బట్టి అతని శిక్షించు. అతడు, నేను వివేకిని, నా బాహుబలం చేతను నా బుద్ధి చేతను ఇలాగు చేసితిని. నేను జనులు జనముల సరిహద్దులను మార్చి వారి ఖజానాలను దోచుకొంటిని. మహాబలిష్ఠుడైన సింహాసీనులను సింహాసీనులను త్రోసివేసితిని. పక్షిగూటిలో ఒకడు చెయ్యి వేసినట్టు పక్షి పక్షి గూటిలో ఒకడు చెయ్యి వేసినట్టు జనముల ఆస్తిగా నా చేత చిక్కెను. ఒకడు విడవబడిన గుడ్లను ఏరుకొనున్నప్పుడు రెక్కను ఆడించునదైనను నేను తెరుచుకొన. దేవా, అపవాదిని ఎల్లగొట్టు తండ్రి. దేవా, స్తోత్రం తండ్రి ప్రభా. ఎందుకు తండ్రి ఈ దినము నేను వాక్యం చదవటం అపవాదికి ఇష్టం లేదు తండ్రి. దాన్ని పారద్రోలండి, కనుచూపు తండ్రి కలుగజేయండి తండ్రి ప్రభా. ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఈ దుస్థితి ప్రభా? నేనేమైనా నా కనులతో పాపం చేసి ఉంటే క్షమించు తండ్రి. రెక్కలను ఆడించినదైనను నోరు తెరిచినదైనను కిచకిచలాడుదైనను లేకపోవునట్లు నిరభ్యంతరముగా నేను సర్వలోకమునకు ఏరుచు ఏ ఏరుకొనుచున్నానని అనుకొందును. గొడ్డలితో తనను నరుకువాని చూచి అతిశయపడునా? గొడ్డలి తనను తనతో నరుకువాని చూసి అతిశయ అతిశయపడునా? రంపము తనతో కోయువాని మీద పొగడుకొనునా? కోల తన్నెత్తువానిని ఆడించినట్లును దండము కర్రకాని వానిని ఎత్తినట్లును ఉండును కదా. ప్రభువునకు సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా బలిసిన అష్షూరులి అష్షూరీయుల మీదకి క్షయరోగము పంపును. వారి క్రింద అగ్ని జ్వాలలు కొరివికర్ర రాజును ఇశ్రాయేలు యొక్క వెలుగు అగ్నియును అతని పరిశుద్ధ దేవుని జ్వాలయగును. అది అష్షూరు యొక్కయు బలురక్కసి చెట్లను గచ్చపొదల గచ్చపొదలను అంటుకుని ఒక్క దినము వాటిని మృంగివేయును. ఒకడు వ్యాధిగ్రస్తుడై క్షీణించిపోనట్లుగా శరీర ప్రాణములతో కూడా అతని అతని అడవికిని అతని ఫలభరితమైన ఫలములకును కలిగిన మహిమ అది నాశనం చేయును.
అతని అడవి చెట్ల శేషము కొంచెమగును, బాలుడు వాటిని లెక్కపెట్టవచ్చును. ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకొనిన వాడును తమను హితము చేసుకొ చేసిన వానిని ఇంకను ఆశ్రయ ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలీయుల పరిశుద్ధుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించుదురు. శేషము తిరుగును, యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగును. నీ జనులైన ఇశ్రాయేలు సముద్రపు ఇసుక వలె ఉండినను దానిలో శేషమే తిరుగును. సమూల నాశనము నిర్ణయింపబడెను, నీతి ప్రవాహము వలె వచ్చును. ఏలయనగా తాను నిర్ణయించిన సమూల నాశనము ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సర్వలోకమున కలుగజేయును. ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో నివసించుచున్న నా జనులారా, ఐగుప్తులో చేసినట్టు అష్షూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద నీ మీద తన నీ మీద తన దండము ఎత్తినను వానికి భయపడకుము. ఇంకను కొద్ది కాలమైన తరువాత నా కోపము చల్లారును, వారిని నాశనం చేయుటకు నా ఉగ్రత తిరుగును. నా ఉగ్రత తిరుగును. ఓరేబు బండ యొద్ద మిద్యానును హతము చేసినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా తన కొరడాలను వాని మీద ఆడించును. ఆయన దండము సముద్రము వరకు వచ్చును. ఐగుప్తులు దండమెత్తినట్లు ఆయన దానిని ఎత్తును. ఆ దినమున నీ భుజముల మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును. నీవు బలి నువ్వు బలిసినందున ఆ కాడి విరగగొట్టబడును. అష్షూరీయులు ఆయన మీద పడుచున్నారు, మిగ్రోను మార్గము పోవుచున్నారు. మిక్కసులో తమ సామాగ్రి మిక్మషులో తమ సామాగ్రి ఉంచుచున్నారు. వారు కొండసందు దాటి వచ్చుచున్నారు. రామా వణుకుచున్నది, గెబాలో బస చేతును రండని అనుచున్నారు. అది అడ్డుకుంటుంది ఈరోజు, కంటి చూపు కనపడకుండా చేస్తుంది. అయినను మూడు అధ్యాయాలు. రామా వణుకుచున్నది, గెబాలో బస చేతును రండని అనుచున్నారు. సౌలు గిబియోను నివాసులు పారిపోవుదురు. గల్లీములారా, బిగ్గరగా కేకలు వేయుడి. లాయిషు ఆలకింపుము, అయ్యయ్యో అనాతోతు మద్మేనా జనులు పారిపోవుదురు. గిబా నివాసులు పారిపోవుదురు. ఈ దినమునే రెండు నోబులో ఈ దినమునే దండు నోబులో దిగును. ఈ దినమునే సీయోను కుమారి పర్వతమున, యెరూషలేము కొండ మీద వారు తమ చెయ్యి ఆడించుదురు. చూడుడి, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా భీకరముగా కొమ్ములను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరకబడు నరకబడును, ఉన్నతమైనవి పడిపోవును. ఆయన అతని పొదలను ఇనుప కత్తితో కొట్టివేయును. లెబనాను బలవంతుడై ఒకని మీద కూలిపోవును. దేవుడి కొద్ది వాక్యాన్ని ఈ దినమున ఆశీర్వదించి దీవించును గాక. కానీ అపవాది బాగా అడ్డుకుంటుందండి, ఎందుకో తెలియదు. కానీ ఉదయం నాలుగు గంటలకు నేను నిద్ర లేచినప్పుడే రైట్ ఐలో నుంచి కొంచెం వాటర్ కారినట్టు అనిపించింది. వాటరే కదా కారిందని దాన్ని క్లీన్ చేసుకుని, అంటే నీరు కన్నీరు వచ్చినట్టుగా అనిపించింది. సరేలే అని ప్రేయర్ చేసుకున్నాను. ఇప్పుడు స్పెట్స్ పెట్టుకొని బైబిల్ చదువుతున్నా కానీ అది కనిపించకుండా మసక మసక అవుతుంది. అంటే అపవాది ప్రయత్నిస్తుందన్నమాట, నువ్వు ఏ రీతిగా చదువుతావు బైబిల్, దేవుని వాక్యాన్ని. అయినా నేను వదలనండి, ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని చదువుతాను. రో రోజు ఒక మూడు లేదంటే నాలుగు అధ్యాయాలు ఖచ్చితంగా చదువుతాను. అపవాదిని అడ్డుకుంటాడు దేవుడు. అది దేవుడు దేవుడు ఉండాడు నా పక్షాన. నాలో ఉన్నది క్రీస్తే, నేను కాదు. సో కాబట్టి దేవుడే నడిపిస్తాడు మనల్ని. దేవుడి కొద్ది వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్, ఆమెన్.